సో రైతు భరోసాకు సంబంధించి ఈరోజు అప్డేటు ఐదు ఎకరాల వరకు అయితే నిన్న మొత్తం rythu bharosa అయితే పడ్డది. రైతు భరోసాకు సంబంధించిన అంశాన్ని ఒకసారి చూస్తే నాలుగు రోజులలో ఏకంగా ఆరు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయల రైతు భరోసాను చంపేసిందట కొత్త సర్కార్. సో ఆరు పాయింట్ అరవై రెండు పాయింట్ నాలుగు ఏడు లక్షల మంది రైతులకు నగదు బదిలీ పూర్తయిపోయింది. ఇప్పటి వరకు కోటికి పైగా ఎకరాలకు పెట్టుబడి సాయం అయితే అందిందట. కోటి ఎకరాలకు పైగా పెట్టుబడి సాయం అయితే అందింది. శరవేగంగా rythu bharosa చెల్లింపులు అయితే జరుగుతున్నాయి. రైతు వేదికల ప్రారంభోత్సవం సందర్భంగా ప్రకటించిన మేరకు రాష్ట్ర ప్రభుత్వం శరవేగంగా rythu bharosa చెల్లింపులు అయితే చేస్తుంది. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు జమ చేస్తామని cm revanth reddy హామీ ఇచ్చిన మేరకు ఆర్థిక శాఖ వాయువేగంతో రైతుల ఖాతాలో నిధులు అయితే జమ చేస్తుంది. నాలుగు రోజుల నాలుగు రోజుల్లోనే అరవై రెండు పాయింట్ నాలుగు ఏడు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఆరు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే వెల్లడించింది. గురువారం నాటికి ఐదు ఎకరాల వరకు భూములను రైతులకు rythu bharosa పంపిణీ చేస్తామని అయితే చేశారు. కోటిన్నర ఎకరాలకు ఎకరానికి ఆరు వేల చొప్పున చెల్లించేందుకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయితే నిధులు అవసరం. జూన్లో ఉద్యోగ వేతనాలు, పింఛన్ల చెల్లింపులు పూర్తయిన తర్వాత rythu bharosa కోసం ప్రభుత్వ నిధుల సమీకరణలు అయితే మొదలుపెట్టింది. రిజర్వ్ బ్యాంక్ నుంచి కొంత అప్పుతో పాటు ఇతరత్ర ఆదాయ వనరుల ద్వారా నిధులను అయితే సమకూర్చింది. ఈ నెల పదహారున ఆచార్య జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో నిర్వహించిన రైతు నేస్తం కార్యక్రమ వేదికగా నుంచి వానాకాలం rythu bharosa చెల్లింపు ప్రక్రియను అయితే ప్రారంభించింది. తొలి రోజు రెండు ఎకరాల వరకు, రెండో రోజు మూడు ఎకరాల వరకు, మూడో రోజు నాలుగు ఎకరాల వరకు, నాలుగో రోజు ఐదు ఎకరాల వరకు అయితే రైతులకు rythu bharosa చెల్లింపులు అయితే పూర్తి చేశారు. ఇప్పటి వరకు ఆరు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలు అయితే చెల్లించారు కదా. సో కోటి ఎకరాలకు పైచీలకు విస్తీర్ణానికి చెల్లింపులు పూర్తయ్యాయి. మరో యాభై లక్షల ఎకరాలకు ఐదారు రోజుల్లో చెల్లింపుల ప్రక్రియ పూర్తయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రభుత్వం ఈసారి ఎలాంటి పరిమితులు విధించడం లేదు. సాగు భూములు జాబితాలోని మొత్తం విస్తీర్ణానికైతే rythu bharosa చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించారు. ఐదు అదును చూసి ప్రభుత్వం పెట్టుబడి సాయం అందిస్తుండటంతో రైతులు హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ శాఖ తెలిపింది, రికార్డు స్థాయిలో రైతుల ఖాతాలో నిధులు జమ చేస్తున్నట్లు పేర్కొంది. కాగా ఎలాంటి పరిమితులు విధించకుండా రైతులందరికీ rythu bharosa చెల్లిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఈ పెట్టుబడి సాయాన్ని రైతులు వానాకాలం పంటల సాగు ఖర్చుగా ఖర్చులకు వినియోగించుకోవాలని తెలిపారు. మొత్తంగా నాలుగు రోజుల్లో ఆరు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయల రైతు భరోసానైతే చెల్లింపులు చేసింది.